హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి pasta ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీని మనం ఈవినింగ్ స్నాక్గా చాలా క్విక్గా చేసేయచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ pasta ని ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని 1 to 2 glass of water వేసుకోవాలి. Next 1 to 2 tablespoon of salt వేసుకోవాలి. నేను ఇక్కడ ఈ కప్తో 3 కప్స్ ఆఫ్ pasta తీసుకుంటున్నాను. మీకు ఎంత క్వాంటిటీలో కావాలంటే అంత క్వాంటిటీలో తీసుకోండి. ఇప్పుడు ఒకసారి వీటిని బాగా మిక్స్ చేసేయాలి. Next 1 to 2 tablespoon oil వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి మిక్స్ చేసి హై ఫ్లేమ్ పెట్టేయాలి. మనం ఈ pasta ని 5 to 6 minutes boil చేయాలి. 5 to 6 minutes boiled అయ్యాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. pasta బాయిల్డ్ అయినాయో లేదో ఇలా ఒకటి తీసుకొని చెక్ చేసుకోండి. చూడండి, చాలా చక్కగా బాయిల్డ్ అయిపోయాయి. ఇప్పుడు మనం వాటర్ని సపరేట్ చేసేద్దాం. వాటర్ సపరేట్ చేశాక ఒకసారి క్యాప్ ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. ఇప్పుడు pasta పక్కన పెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని 2 to 3 tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీరా and next 1 tablespoon of ఆవాలు వేసుకోవాలి. జీరా ఆవాలు చిటపటలాడాక ఇలా 2 to 3 మిర్చీస్ని రౌండ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్ మిర్చిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కాస్త కరివేపాకు వేసుకోవాలి. కాస్త పుదీనా వేసుకోవాలి. కాస్త కొత్తిమీర కాడల్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ కాస్త పచ్చి బఠానీ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా నిలువుగా చాప్ చేసుకున్న క్యారెట్ వేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న 1 టమాటోని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి బాయిల్ అవ్వనివ్వాలి. 2 మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మిర్చి పౌడర్ వేసుకోవాలి. Next half table spoon of dhaniya powder వేసుకోవాలి. Next 1 table spoon of salt వేసుకోవాలి. Next 1 to 2 tablespoon of soya sauce వేసుకోవాలి. Next 1 to 2 tablespoon of chilli sauce వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 1 మినిట్ మూత పెట్టేసి బాయిల్ అవ్వనివ్వాలి. 1 మినిట్ అయ్యాక మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా బాయిల్ చేసుకున్న pasta వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి.
చూడండి, ఇలా ఒకసారి బాగా మిక్స్ చేశాక pasta మసాలాని యాడ్ చేసుకోవాలి. మనకి మెయిన్గా pasta ఫ్లేవర్ రావాలంటే pasta మసాలాని పక్కా వేసేసుకోవాలి. ఇక్కడ నేను 1 to 2 tablespoon of pasta masala వేసుకుంటున్నాను. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మరోసారి మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఒక 2 to 5 minutes మూత పెట్టేసి బాయిల్ అవ్వనివ్వాలి. 2 to 5 minutes అయ్యాక మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఫైనల్గా పైనుండి కాస్త కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే evening snack recipe pasta ready అయిపోయినట్టే. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ ఈ pasta కి మనం కెచప్ని కూడా యూస్ చేయొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel and don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.